హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక ఈరోజు కదా శ్రీను మాటలు. పద్మ, ఒకసారి అర్జెంటుగా నా ఫోన్ తీసుకునిరా, ప్రసాద్కి కాల్ చేయాలి. పద్మ అంటుంది. ఏమైందండి అంత అర్జెంటుగా మీ ఫ్రెండ్కి కాల్ చేస్తున్నారు? శ్రీను అంటాడు. మన అమ్మాయి గురించి మాట్లాడాలి అందుకే. ఏం కాలేదాగు, నీకు మళ్ళీ అన్నీ వివరంగా చెప్తాను. శ్రీను ప్రసాద్కి కాల్ చేస్తాడు. అతను కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇంకా ప్రసాద్ మాటల్లో, ఏరా ఇన్ని రోజులు ఏమైపోయావురా, కనీసం ఒక్క ఫోన్ కూడా లేదు. శ్రీను అంటాడు, కొంచెం బిజీరా, వర్క్ ఎక్కువగా ఉంది. సరే ఎలా ఉన్నావు నువ్వు, మీ అబ్బాయి అర్జున్ ఎలా ఉన్నాడు? ప్రసాద్ అంటాడు, నేను బాగున్నానురా, అర్జున్ కూడా బిజినెస్ని బాగానే ఒక్కడే హ్యాండిల్ చేస్తున్నాడు. ఇంకేంటి ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అవును మీ అమ్మాయి మీరా ఎలా ఉంది? శ్రీను అంటాడు, అందరం బాగున్నాంరా, ఆ అమ్మాయి గురించే మాట్లాడడానికని కాల్ చేశానురా. మీరా కోచింగ్ కోసం ఢిల్లీ వచ్చింది. ఇందాక ఫోన్ చేసి హాస్టల్ దగ్గర ఎవరో తనను ఇబ్బంది పెడుతున్నారు, హాస్టల్ మారుతానని చెప్పింది. నాకేమో అక్కడికి రావటానికి అస్సలు కుదరడం లేదు. నీకు కుదిరితే మీరా హాస్టల్కి షిఫ్ట్ అవ్వటానికి కొంచెం హెల్ప్ చేస్తావని కాల్ చేశానురా. ప్రసాద్ అంటాడు, నేను చెయ్యనురా, అసలు కనీసం మీరా ఢిల్లీ వచ్చిందని కూడా చెప్పలేదు. ఇంకా మేముండగా తనని బయట హాస్టల్లో ఎందుకు ఉంచావు నువ్వు? ఇంకా శ్రీను అంటే తను ఫ్రెండ్స్తో కలిసి. ఇంకా నేనేమీ వినను, మీరా ఇక నుంచి హాస్టల్లో ఉండదు, తను మా ఇంట్లోనే ఉంటుంది అంటాడు ప్రసాద్. శ్రీను, నువ్వు ఇలా అంటావని నీకు చెప్పలేదు, తన వల్ల మీరు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు, వద్దురా. రే నువ్వు ఇంకేమీ మాట్లాడకు, రేపు సాయంత్రం అర్జున్ వెళ్ళి మీరాని పికప్ చేసుకుంటాడు. ఇక నుంచి మీరా మా ఇంట్లోనే ఉంటుంది. నేనే వెళ్ళేవాడిని, కానీ బిజినెస్ పని మీద లండన్ వచ్చాను కాబట్టి అర్జున్ని పంపుతాను. మళ్ళీ వారినెందుకు ఇబ్బంది పెడతావు? ఇవన్నీ ఏమీ వద్దురా. ఇక నువ్వెన్ని చెప్పినా నేను వినను. మీరాకి చెప్పు, రేపు 5కి అర్జున్ అక్కడికి వస్తాడు. ఎప్పటికీ నువ్వు చెప్పిందే జరగాలి, నా మాట మాత్రం వినవు. అవును సరేరా, ఇంకా మీరా గురించి నువ్వేమీ భయపడకు, అర్జున్ చూసుకుంటాడు. నేను మీటింగ్కి వెళ్ళాలి, బాయ్రా. ఇంకా శ్రీను కూడా బాయ్ చెప్పి, అర్జున్ చాలా పంక్చువల్, అన్నీ కరెక్ట్గా టైం టు టైం జరిగిపోవాలి. నాన్న చెప్పాడని కరెక్ట్ 5 కల్లా మీరా వాళ్ళ హాస్టల్కి వచ్చేశాడు. పాపం ఎంతసేపు వెయిట్ చేసినా మీరా మాత్రం రాకపోయేసరికి అర్జున్కి కోపం, చిరాకు అన్నీ ఒకేసారి వస్తాయి. వాళ్ళ హాస్టల్కి వెళ్ళి మీరా ఎప్పుడు వస్తుంది అని అడుగుతాడు. వామ్మో మీరానా, తనెప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో ఎవ్వరికీ తెలీదు. ఏమన్నా అంటే ఆ ఫ్రెండ్స్ గ్యాంగ్తో కలిసి గొడవకి దిగుతుందని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్కి అంతా అయోమయంగా ఉంటుంది. ఇంతలో తాగేసిన ఒక కోక్టిన్ వచ్చి అర్జున్ తలకి తగులుతుంది. అర్జున్కి ఇంకా కోపం వస్తుంది. ఒక అమ్మాయి ఆ కోక్టిన్ విసిరేస్తుంది. అర్జున్ తన దగ్గరికి వెళ్ళి, ఏయ్ నీకు కొంచెం కూడా మేనర్స్ లేదా?
డస్ట్బిన్లో వేయాల్సినవి మనుషుల మీదికి విసురుతున్నావు అని గట్టిగా అరుస్తాడు. అంత చెయ్యకు, నేను డస్ట్బిన్లో వేద్దామనే అనుకున్నా, నువ్వే మధ్యలో వచ్చావు అని అర్జున్తో గొడవకి దిగుతుంది. అక్కడున్న ఆ అమ్మాయి ఫ్రెండ్స్ చేసిందంతా చేసి మళ్ళీ అర్జున్ ఏదో తప్పు చేసినట్టు పదా మీరా, ఇలాంటి వాళ్ళతో మనకెందుకు అని అంటారు. ఇంకా అర్జున్, ఏంటి మీరా అంటే నువ్వా? నీకు మేనర్సే కాదు టైం సెన్స్ కూడా లేదు. అసలెవరు నువ్వు? ఇందాక నుంచి తెగ ఓవర్ చేస్తున్నావు. నాతో గొడవ పెట్టుకోకుండా ఇక నుంచి వెళ్ళేటట్లేవుగా. ఫ్రెండ్స్ అంటారు, ఈ సిటీకి కొత్త ఏంటి? నీకు మా మీరా గురించి తెలీదు, తనతో పెట్టుకోకు, సైలెంట్గా వెళ్ళిపో. అర్జున్, వామ్మో ఏంటి వీళ్ళు, అసలొక్కరు కూడా ఆడపిల్లలా ప్రవర్తించడం లేదు. మీరాగండి, వీణ్ణి నేను డీల్ చేస్తానుగా. నీ పేరేంటి బాబు, ఒకసారి చెప్పు, విని తరించిపోతా. అవునా, సరే విను, నా పేరు అర్జున్. ఏంటి అర్జున్? ప్రసాద్ అంకుల్ వాళ్ళ అబ్బాయి అర్జున్ కాదు కదా? అవును, నువ్వు అనుకుంటున్న అర్జునే. ఏంటి మీరా నువ్వు వాడితో డిస్కస్ చేస్తావు? అర్జున్ అంత అయితే ఎవడికెక్కువ? మీరొక్క నిమిషం ఆగండి బాబు, నేను చెప్పాను కదా నాన్న నన్ను వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పాడు అని. హా అవును, తనింకా వచ్చినట్టు లేదు. చెప్పేది పూర్తిగా వినండి, తను వచ్చేశాడు, ఇతనే ఆ అర్జున్. నేనుండబోయేది వీళ్ళ ఇంట్లోనే. అవునా, సరే బాయ్ మరి, మాకు చాలా వర్క్ ఉంది, మేము వెళ్తున్నాం అని అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు. ఆగండి, నన్ను బాగా బుక్ చేసి చక్కగా వెళ్ళిపోతున్నారు, ఏదో ఒకరోజు దొరక్కపోరు, అప్పుడు చెప్తాను. ఇంకా అర్జున్ అంటాడు, ఇప్పుడు చెప్పు మీరా, ఇందాక డీల్ చేస్తా అని ఏదో అన్నట్టున్నావు. అన్నానా? ఏమో నాకు గుర్తులేదు. నాకు బాగా గుర్తుంది. అవునా, అయితే ఏంటి ఇప్పుడు నీకు భయపడాలా? అంత లేదు, మీరా ఇక్కడ. సరే నువ్వు మీరానే కానీ ముందు నువ్వు వెళ్ళి లగేజ్ తెచ్చుకో, ఇంటికి వెళ్దాం, నాకు చాలా పనులున్నాయి. ఇంకా మీరా అంటుంది, ఒక 5 minutes ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్తుంది. కానీ ఒక అరగంట తర్వాత వస్తుంది, అది కూడా తీరిగ్గా అందరితో కబుర్లు చెప్తూ. అర్జున్కి అది చూసి ఇంకా బీపీ రైజ్ అవుతుంది, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాడు. మీరా ఇంకా వెళ్దామా? హా సరే పద అని కారులో కూర్చుంది. కార్ స్టార్ట్ చేస్తాడు. అవును మీరా, మీ హాస్టల్ దగ్గర నిన్నెవరో ఇబ్బంది పెడుతున్నారు, అంతగా ఎవరు వాడు? నాన్న చెప్పాడా నీకు? హా అవును. అంత లేదు, నాకు మా ఫ్రెండ్స్కు ఈ హాస్టల్ బోర్ కొట్టేసింది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా చెత్తగా చేస్తారు, పైగా వీళ్ళు చెప్పిన టైమింగ్స్ ఫాలో అవ్వాలి అంతా, అందుకే వేరే హాస్టల్కి మారదామని ప్లాన్ వేశాం. నేను ఇప్పటికే 3 హాస్టల్స్ మారాను, మళ్ళీ అంటే నాన్న ఒప్పుకోడు, అందుకే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుందని అలా చెప్పాను. కానీ మా నాన్న అనుకున్న దానికంటే ఎక్కువగానే రియాక్ట్ అయ్యి మీకు చెప్పి ఇదిగో ఇప్పుడు ఇలా మీ ఇంట్లో ఉండేలా చేశాడు.
అర్జున్, బాబోయ్ నువ్వు మామూలు దాని కాదు. మీరా, అవును మరి మీరా ఇక్కడ. సరే కానీ ఒకసారి ఇక్కడ కారాపు అర్జున్. ఈ ప్లేస్లోనా? ఎందుకు మీరా? నాకు పానీపూరి తినాలని ఉంది అందుకే. ఇక్కడొద్దు మీరా, చూడు ఆ ప్లేస్ ఎంత అగ్లీగా ఉందో. ఇక్కడ తింటే ఇంకా లేనిపోని జబ్బులు వస్తాయి. కావాలంటే మనం రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ తిందాం. లేదు, నేను ఇక్కడే తింటాను. కావాలంటే నువ్వు వెళ్ళి ఆ రెస్టారెంట్లో తిను. అయినా నాకు రెసిస్టెన్స్ పవర్ చాలా ఎక్కువ ఉంది. Meera is a strong girl, నీలాగా కాదు. అర్జున్, అసలు ఎలా తింటారు ఇక్కడ? ఇంత డస్ట్, పొల్యూషన్, బాబోయ్. మీరా, నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయకు, నేను వెళ్తున్నా అని కార్ దిగి వెళ్ళి పానీపూరి తింటుంది. చేసేదేం లేక అర్జున్ కూడా వెళ్తాడు. భయ్యా ఒక ప్లేట్ పానీపూరి అని స్టార్ట్ చేసి వావ్ సూపర్ అని సౌండ్ చేస్తూ తింటుంది. మీరా సౌండ్ చేయకుండా తిను, టేస్ట్ని ఎంజాయ్ చేయాలి కదా అర్జున్ అని తింటూనే ఉంటుంది. మీరా ఇక చాలు పద, నాకు దిష్టి పెట్టకు అర్జున్, కావాలంటే నీకు ఒకటి ఇస్తాను, ఇదిగో తీసుకో. వామ్మో నాకొద్దు, నువ్వే తిను, నీకు నీ పానీపూరికి ఒక దన్నం. పానీపూరి తింటూ అర్జున్ ఈ డ్రెస్లో నేనెలా ఉన్నాను అని అడుగుతుంది మీరా. అర్జున్ అంటాడు, మీరా నువ్వు ముందు తిను. అర్జున్ ప్లీజ్ చెప్పవా అని ప్లేట్ పక్కన పెట్టి అటూ ఇటూ తిరుగుతుంది. అర్జున్ మనసులో అనుకుంటాడు, ఇప్పుడేమైనా అంటే మళ్ళీ స్టార్ట్ చేస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ అని. చాలా బాగున్నావు మీరా, నీ డ్రెస్ కూడా బాగుంది, సూపర్ సెలెక్షన్. వావ్ నిజంగానా, అయితే ఇట్రా అని అక్కడ బస్ స్టాప్ దగ్గర ఉన్న ఒక అబ్బాయి దగ్గరికి తీసుకువెళ్తుంది. అర్జున్, మీరా నువ్వేం చేస్తున్నావు? ఏం లేదు, ఈ డ్రెస్ మొన్న ఒకరోజు నేను క్లాస్కి వెళ్తే ఆ ధనుష్ గాడు చాలా చండాలంగా ఉంది అని నన్ను నా డ్రెస్ని కామెంట్ చేశాడు, అందుకే ఇప్పుడు నువ్వు నాతో అన్నది వాడి దగ్గర అను అని అక్కడికి తీసుకువెళ్తుంది. అర్జున్ అంటాడు, ఏంటి నీతో ఎలా మాట్లాడినా ప్రాబ్లమే, ఏదో ఒకటి చెప్తావు, అయినా వాడితో ఎందుకు మీరా పదా. లేదు అర్జున్ నువ్వు చెప్పాలి తప్పదు, ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ, వీడి వల్ల మా ఫ్రెండ్స్ కూడా నన్ను ఏడిపిస్తున్నారు. రేయ్ ధనుష్, మొన్న నన్ను కామెంట్ చేసావు కదా చూడు, నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ధనుష్ అంటాడు, ఏయ్ మీరా ఏంటి కామెడీ చేస్తున్నావు అని గట్టిగా నవ్వుతాడు. మీరా, నాకు చాలా కోపం వస్తుంది అర్జున్, నువ్విందాక ఏమన్నావో చెప్పు. అర్జున్ మళ్ళీ అదే రిపీట్ చేస్తాడు. ధనుష్, అబ్బో పర్లేదు నీకు కూడా ఫ్యాన్స్ అని అంటుంటే వాడి మాటలు పట్టించుకోకుండా మీరా అంటుంది, ఇక రా అర్జున్ మనం వెళ్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్ మనసులో అనుకుంటాడు, ఏంటో ఈ పిల్ల అస్సలు అర్థం కావటం లేదు, ఒక్క రోజులోనే నాకు ఇన్ని ట్విస్టులు ఇచ్చింది, ఇంకా నా పని అయిపోయింది. ఇద్దరూ కారులో కూర్చుంటారు. అర్జున్ సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అర్జున్ నువ్వెందుకింత సైలెంట్గా ఉంటావు, నువ్వు అస్సలు మాట్లాడవా?
అర్జున్ మాట్లాడేలోపు మీరా, ఓ నాకు అర్థమైంది, ఎనర్జీ కన్జర్వ్ చేసుకుంటున్నావా? అర్జున్, నన్ను ఇరిటేట్ చేయకుండా కాసేపు సైలెంట్గా ఉండు మీరా, దగ్గరికి వచ్చేసాం. మీరా సరే అని ఫోన్ తీసి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. అర్జున్, నువ్వు మారవు. అలా కాసేపటికి ఇంటికి వచ్చేస్తారు. ఇద్దరూ ఇంటి లోపలికి వెళ్తారు. మీరా, వావ్ అర్జున్, మీ ఇల్లు నీలాగే బోరింగ్గా ఉంటుందనుకున్నా, కానీ సూపర్గా ఉంది. మీరు బాగా సౌండ్ పార్టీ అనుకుంటా? అర్జున్, సౌండ్ ఏంటి? మీరా, అదే మీ భాషలో బాగా డబ్బున్న వాళ్ళు అని. అర్జున్, పద నీ రూమ్ చూపిస్తా. సరే. ఇదిగో మీరా, ఇదే నీ రూమ్, నేను వెళ్తున్నా ఇంకా. వావ్ సూపర్గా ఉంది. సరే కానీ నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, ఒకసారి ఇక్కడ కూర్చో. నీకు రాకపోతే విచిత్రం, కానీ వస్తే ఏముంది చెప్పు. నన్ను అలా పొగడకు, నువ్వలా అనుకుంటే ఎవరు ఏమీ చేయలేరు. సరే, ఇంట్లో ఫుడ్ ఎవరు చేస్తారు? కుక్ వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసి వెళ్తాడు. మరి ఇల్లు ఎవరు క్లీన్ చేస్తారు? పని వాళ్ళు ఉన్నారు. మరి బట్టలు? ఇంకా ఇంకా చాలు మీరా, అన్నింటికీ పని వాళ్ళు ఉన్నారు. నేను చాలా అలసిపోయాను, నాకు రెస్ట్ కావాలి, నేను వెళ్తున్నా. లాస్ట్ క్వశ్చన్, డిన్నర్కి కర్రీ ఏంటి? మీరా ప్లీజ్, నాకు చికెన్ బిర్యానీ తినాలని ఉంది, డిన్నర్కి అదే చేయమని చెప్పవా? అర్జున్, సరే ఎందుకు అలా చూస్తావు, నీకు నచ్చింది చేయించు. అర్జున్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వర్క్ కంప్లీట్ చేసి మీరాని డిన్నర్కి పిలవటానికి తన రూమ్కి వెళ్తాడు. మీరా డిన్నర్ చేద్దాంరా. హా వస్తున్నా. అర్జున్, నువ్వు ఇప్పటివరకు ఏం చేస్తున్నావు? ఏం అలా అడిగావు? ఏం లేదు, నాకు చాలా బోర్గా ఉంది ఇక్కడ. హాస్టల్లో అయితే మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, అలా టైంపాస్ చేస్తాం. పోనీ మూవీస్ చూద్దామంటే ల్యాప్టాప్ నందిని దగ్గర ఉంది. సరే నా ల్యాప్టాప్ ఇస్తానులే, వాడుకో, కానీ నా దాంట్లో మూవీస్ ఎక్కువ ఉండవు. ఓకే నేను మేనేజ్ చేస్తాను. ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. మీరా వెళ్ళగానే అన్ని బౌల్స్ ఓపెన్ చేసి చూస్తుంది. వావ్ చికెన్ బిర్యానీ అని ఎగ్జైట్ అవుతుంది. అర్జున్ నా కోసమేనా, thank you అని తినడం స్టార్ట్ చేస్తుంది. మీరా, నువ్వు ప్రతి చిన్న విషయానికి ఎందుకంత ఎగ్జైట్ అవుతావు? ఏమో నేనంతే. ఇద్దరు డిన్నర్ చేసి వెళ్తారు. మీరా, ల్యాప్టాప్ ఇదిగో, దాంట్లో రేపు మీటింగ్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ప్రెజెంటేషన్ ఉంది, దాన్ని అలానే ఉంచు. మీరా అంటుంది. ఓకే సరే, రేపు అర్లీగా వెళ్ళాలి, నేను పడుకుంటాను, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి. సరే good night. Arjun early morning లేచి జాగింగ్ ఇంకా జిమ్ చేసి ఫ్రెష్ అవుతాడు. తనకి ఆఫీస్కి టైం అవుతుందని ల్యాప్టాప్ కోసం మీరా రూమ్కి వెళ్తాడు. మీరా మాత్రం ఎంతసేపటికి లేవదు. ఇంకా చేసేదేం లేక తనే వెళ్ళి మీరాని నిద్రలేపుతాడు. ఏంటి అర్జున్ ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? చెప్పాను కదా నాకు ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని. సరే ల్యాప్టాప్ ఇవ్వు ఒకసారి.
ఆ టేబుల్ మీద ఉంది అని చెప్పి మళ్ళీ పడుకుంటుంది. అర్జున్ ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ప్రజెంటేషన్ కోసం చూస్తాడు. కానీ అది మిస్ అవుతుంది. ఎంత సర్చ్ చేసినా కనపడదు. అర్జున్కి చాలా కోపం వస్తుంది. అర్జున్ అంటాడు, మీరా ఒకసారి లే అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ ఏమైంది? మీరా, అది కనబడడం లేదు, ఏం చేశావు? అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. అవును, కానీ నేను అసలు వాటి జోలికే వెళ్ళలేదు అర్జున్. నువ్వు పొరపాటున డిలీట్ చేయలేదు కదా, గుర్తు తెచ్చుకొని చెప్పు. ఎన్నిసార్లు చెప్పాలి అర్జున్, నేనేమీ డిలీట్ చేయలేదు. అయినా నాకు తెలుసు కదా, నువ్వు అది ఇంపార్టెంట్ అని చెప్పినప్పుడు నేను ఎందుకు అలా చేస్తాను? అర్జున్ కోపంతో, నీకు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదా? అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటావు? అయినా నిన్న నేను లాభం, నన్ను అనుకోవాలి. నీ గురించి తెలిసి కూడా నీకు ఆ ల్యాప్టాప్ ఇచ్చాను చూడు, ఇప్పుడు చూడు ఎలా చేసావు. నేను మీటింగ్లో అందరికీ ఏం సమాధానం చెప్పాలి? మీరా, అర్జున్ నేను చెప్పేది విను, ఇప్పుడు నీ సోది వినడానికి నాకు టైం లేదు, నేను వెళ్తున్నా అని డోర్ గట్టిగా వేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ అర్జున్ అస్సలు చెప్పేది వినడు. సరే లైట్, నా క్లాస్ టైం అవుతుందని తను కూడా రెడీ అయ్యి క్లాస్కి వెళ్తుంది. అర్జున్ ప్రజెంటేషన్ గురించి టెన్షన్ పడుతూ ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుంటాడు. కాసేపటికి తన కిషోర్, అర్జున్కి ఆఫీస్లో పిఏ, బయట బెస్ట్ ఫ్రెండ్ వచ్చి, సార్ మీటింగ్కి టైం అవుతుంది, అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, త్వరగా రండి. కానీ కిషోర్, నేను ప్రిపేర్ చేసిన ప్రజెంటేషన్ మిస్ అయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేం లేదు. అదేంటి సార్, మీరే కదా నిన్న ప్రజెంటేషన్ పెన్ డ్రైవ్లోనే సేవ్ చేసి మీ ల్యాప్టాప్లో డిలీట్ చేశారు, మర్చిపోయారా? అవును కిషోర్, ఆ విషయం నేను మర్చిపోయాను. సరే సార్, ఇక పదండి మీటింగ్కి వెళ్దాం, ఇప్పటికే లేట్ అయింది. హా పద, వెళ్ళి అన్నీ సెట్ చేయి, నేను వస్తున్నా. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అర్జున్ ప్రజెంటేషన్ అందరికీ నచ్చి ఆ ప్రాజెక్ట్ వాళ్ళ కంపెనీకే వస్తుంది. అర్జున్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తన క్యాబిన్కి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ విషయం వాళ్ళ నాన్నకు కాల్ చేసి చెప్తాడు. ఆయన కంగ్రాట్స్ చెప్పి మీరా గురించి అడుగుతాడు. అర్జున్కి మార్నింగ్ తను మీరాని తిట్టిన విషయం గుర్తుకు వస్తుంది. మళ్ళీ కాల్ చేస్తానన్నా అని చెప్పి మీరాకి కాల్ చేస్తాడు. కానీ ఎన్నిసార్లు కాల్ చేసినా మీరా కాల్ లిఫ్ట్ చేయదు. అర్జున్ మీరా కోసం వాళ్ళ కోచింగ్ క్లాస్ దగ్గరికి వెళ్తాడు. అక్కడున్న అబ్బాయి దగ్గరికి వెళ్ళి మీరా ఎక్కడ ఉందో తెలుసా అని అడుగుతాడు అర్జున్. తను ఇక్కడెందుకుంటుంది, ఎప్పుడూ వాళ్ళ గ్యాంగ్ అంతా కలిసి ఆ ఎదురుగా ఉన్న బేకరీలో ఉంటారు. అవునా సరే అని అక్కడికి వెళ్ళి మీరా కోసం వెతుకుతాడు. ఇంతలో మీరా వాళ్ళ ఫ్రెండ్స్ హే అర్జున్ అని గట్టిగా అరుస్తారు. మీరా అంటుంది, అర్జునా తను ఆఫీస్లో ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, లేదే ఇక్కడే ఉన్నాడు, ఒకసారి అటు చూడు.
హా అర్జున్, తనేంటి ఇక్కడ అని ఐస్ క్రీమ్ తింటూ అర్జున్ దగ్గరికి వెళ్తుంది. అర్జున్, నువ్వు ఇక్కడికేమైనా పని మీద వచ్చావా? నీ ప్రజెంటేషన్ దొరికిందా? మీటింగ్ అయిపోయిందా? బాబోయ్ మీరా, అన్ని క్వశ్చన్స్ ఒకేసారి ఎలా? సరేలే, ఐస్ క్రీమ్ తింటావా? ఇక్కడ మంచివే ఉంటాయి. మీరా నిన్ను. ఓకే ఆగు, ఐస్ క్రీమ్ తెస్తాను. అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు వాళ్ళతో కూర్చో, నేను తెస్తాను. మీరా, నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. సరే మాట్లాడుతూరా అని ఐస్ క్రీమ్ తీసుకుని అర్జున్కిచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు. అర్జున్, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నిన్న చూసావు కదా అని అందరినీ పరిచయం చేస్తుంది. అలా కాసేపు మాట్లాడుకుంటారు. ఫ్రెండ్స్, మీరా ఇంకా వెళ్దామా, టైం అవుతుంది. మీరా అంటుంది, మీరు వెళ్ళండి, నేను కాసేపు ఆగి వస్తాను. ఫ్రెండ్స్, సరే బాయ్. మీరా అంటుంది, ఇప్పుడు చెప్పు అర్జున్, ఇందాకేదో మాట్లాడాలి అని అన్నావు. మీరా, నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? నీకు చాలాసార్లు కాల్ చేశాను. అవునా, నేను చూసుకోలేదు అర్జున్, ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంది, సారీ. ఓకే. మీరా, నీకు నా మీద కోపం లేదా? ఎందుకు? అదే మార్నింగ్ నిన్ను తిట్టాను కదా అందుకే. లేదు అర్జున్, నువ్వు ఆ ప్రజెంటేషన్ కనిపించటం లేదని టెన్షన్లో ఉన్నావు కదా, పైగా మీటింగ్ కూడా ఉంది. నీ పొజిషన్లో ఎవరున్నా అలానే రియాక్ట్ అవుతారు, అందుకే నేను పట్టించుకోవాలా. నాకిప్పుడు అర్థమైంది నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు. నేను నీ మీద కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనుకున్నావు కదా, హహహ. అర్జున్ సైలెంట్గా ఉంటాడు. సరే కానీ మీటింగ్ ఎలా జరిగింది? సూపర్, ఆ ప్రాజెక్ట్ మన కంపెనీకే వచ్చింది. అవునా, congrats Arjun. Thanks Meera. Thanks కాదు అర్జున్, పార్టీ ఇవ్వు. సరే సండే ఇస్తాను. లేదు, నాకు ఈరోజే కావాలి. ఈరోజు కుదరదు మీరా, కిషోర్కి పార్టీ ఇస్తాను అన్నాడు, వాడు పబ్కి వెళ్దామన్నాడు. అయితే సరే, నేను కూడా అక్కడికి వస్తాను. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అసలు పబ్కే వెళ్ళలేదు. వద్దు మీరా, నేను సండే తీసుకువెళ్తాను. అంటే అర్జున్, నీ కిషోర్ ఒక్కడే ఫ్రెండా, నేను కాదు కదా, అందుకే నన్ను తీసుకువెళ్ళడం లేదు. నువ్వెన్ని డైలాగ్స్ వేసినా నేను తీసుకువెళ్ళను అంతే. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కసారి, ఇంకా అడగను. నువ్వు అనుకున్నది జరిగేదాకా వదలవుగా? సరే తీసుకువెళ్తా, కానీ టైంకి రెడీ అవ్వాలి. నిన్నటిలాగా చేస్తే నిన్ను వదిలేసి మేము వెళ్ళిపోతాం. మీరా అంటుంది. ఓకే. అర్జున్ అంటాడు, అవును మీరా, నువ్వు క్లాస్లో ఉండకుండా ఇక్కడేం చేస్తున్నావు? నువ్వెప్పుడూ ఇక్కడే ఉంటావంటగా, ఎవరు చెప్పారు నీకు? అది మీ క్లాస్ బయట ఒక అబ్బాయి అనుకున్నా. మొన్న ఒకరోజు నాకు వాడికి గొడవ అయ్యింది, అందుకే వాడు అలా చెప్పాడు.
యాక్చువల్లీ మాకు బ్రేక్ ఇచ్చారు, అందుకే ఇక్కడికి వచ్చాము. సరే ఇంకా టైం అయిపోయింది, నేను వెళ్తున్నా, సాయంత్రం కలుద్దాం. ఓకే మీరా, బాయ్. సాయంత్రం అర్జున్ ఇంటికి వస్తాడు. కాసేపటికి మీరా కూడా వస్తుంది. కానీ తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ నందిని కూడా తీసుకుని వస్తుంది. మీరా, నందు నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తా అని అర్జున్ రూమ్కి వెళ్తుంది. మీరా నువ్వు రెడీయా? కిషోర్ ఒక 5 మినిట్స్లో ఇక్కడ ఉంటాడు. అర్జున్, అది మరి ఏంటంటే, ఏంటి మళ్ళీ ఏమైంది? నా ఫ్రెండ్ నందు కూడా మనతో పాటు వస్తుంది, నేనే రమ్మని చెప్పాను. తనని కింద హాల్లో కూర్చోపెట్టాను. తను కూడా వస్తే నీకు ఓకేనా? మీరా, నువ్వు నందుని తీసుకువెళ్ళాలని ఫిక్స్ అయ్యి తనని నీతో పాటు తీసుకువచ్చావు. ఇప్పుడు నేను వద్దు అన్నా వినవు, ఏదో ఫార్మాలిటీ కోసం నన్ను అడుగుతున్నావు అంతేనా? మీరా అంటుంది, వావ్ భలే కరెక్ట్గా గెస్ చేశావు, నువ్వు సూపర్ అర్జున్. నీతో ఒక్కరోజు ఉంటే ఎవరైనా గెస్ చేస్తారు, ఏదో నీ అభిమానం. అబ్బో. ఇంతలో అర్జున్కి కాల్ వస్తుంది. మీరా పద ఇంక వెళ్దాం, కిషోర్ వచ్చినట్టున్నాడు. హా సరే. కిషోర్ లోపలికి వచ్చి, రే అర్జున్ రెడీయా, త్వరగా రా అని పిలుస్తాడు. హా రెడీ, పద వెళ్దాం అని అంటుంది. షాక్ అయ్యి, రేయ్ ఈ అమ్మాయి ఎవరు? నేను అర్జున్ ఫ్రెండ్ని, ఇంకా ఇది నందు నా ఫ్రెండ్. కిషోర్, నాకు తెలియకుండా నీకు ఇంతమంది కొత్త ఫ్రెండ్స్ ఉన్నారా, ఇదెప్పటి నుంచి? అర్జున్ అంటాడు, అదేం లేదురా, చెప్పా కదా శ్రీను అంకుల్ వాళ్ళ అమ్మాయి అని, తనే. కిషోర్, ఓకే మీరా, మీరిద్దరేనా, ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారా? మీరా, లేదు కిషోర్, నువ్వు పిలవమంటావా చెప్పు, ఇప్పుడే అందరికీ కాల్ చేస్తా అని మొబైల్ తీస్తుంది. అర్జున్, రేయ్ నీకు పని పాట లేదా, ఎందుకు దాన్ని రెచ్చగొడతావు, మూసుకొని పద. కిషోర్, సరే పదండి. అందరూ కలిసి స్టార్ట్ అవుతారు. కాసేపటికి పబ్కి రీచ్ అవుతారు. నందు వెళ్ళి డ్యాన్స్ చేస్తుంది. మీరా, అర్జున్ నువ్వు డ్రింక్ చేయవా? కిషోర్, వాడా అస్సలు తాగడు. మీరా నువ్వు డ్రింక్ చేస్తావా? మీరా అంటుంది, ఎలా కనిపిస్తున్నా నీకు? అంటే నేను బాగా తాగి తిరుగుతాను అనిగా? కిషోర్, అలా కాదు మీరా, నేను ఊరికే అడిగాను, సారీ. మీరా, నేను కూడా ఊరికే అలా అన్నాను, నువ్వెలా రియాక్ట్ అవుతావని చూద్దామని. కిషోర్, అర్జున్ ఈ పిల్లని ఎలా భరిస్తున్నావు, నువ్వు గ్రేట్ రా బాబు. నాకు తప్పదు కదరా. సరే కానీ అర్జున్ ఆ అమ్మాయిని చూసావా? ఇందాకటి నుంచి నీకు తెగ ట్రై చేస్తుంది, ఒక స్మైల్ ఇవ్వు. ఎవరు? అదిగో ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి. అవునరా, సూపర్ క్యూట్గా ఉంది కదా, నువ్వు తనతో సరదాగా డేట్కి వెళ్ళొచ్చు కదా, సరదాగా ఉంటుంది. మీరా, తనెవరో కూడా నాకు తెలీదు, అయినా నాకు ఈ డేటింగ్ వాటి మీద ఇంట్రెస్ట్ లేదు. ఇంత బోరింగ్గా ఎలా ఉంటావు నువ్వు? వాడంటే అలా ఉంటాడు కానీ పద మనం వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడదాం వీడి గురించి. అవును మనం వెళ్ళి మాట్లాడడం నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, పద. మీ చెత్త ప్లాన్లు ఇంకాపండి. అర్జున్ మాటలు వినకుండా మీరా కిషోర్ వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు.
హే హాయ్, నా పేరు మీరా, మీ పేరు? Hi, I'm Sonia. మీరు ఇందాక నుంచి అక్కడ ఒకరిని తెగ ట్రై చేస్తున్నట్టున్నారు. అంటే do you want talk with him? He is my friend. Yeah, of course. Okay, come with me. Meera Kishore సోనియాని తీసుకుని అర్జున్ దగ్గరికి వెళ్తాడు. వీళ్ళు రావటం చూసి అర్జున్ తప్పించుకోవటానికి నందు దగ్గరికి వెళ్ళి తనతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. సోనియాని ఒక చోట కూర్చోమని మీరా ఇంకా కిషోర్ అర్జున్ దగ్గరికి వెళ్తారు. నందు, ఏమైంది అర్జున్, సడన్గా వచ్చి డ్యాన్స్ చేస్తున్నావు? అర్జున్ జరిగిందంతా నందుకి చెప్పి, అదిగో ఇటే వస్తున్నారు. మీరా, అర్జున్ తను నీతో మాట్లాడడానికి వస్తే నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? రా అక్కడికి. నాకు ఇంట్రెస్ట్ లేదు అంటే వినకుండా ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? రేయ్ ఇంకాపు, సైలెంట్గా వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడు పో అని అర్జున్ని అటువైపు తోసేస్తాడు. అర్జున్, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా మీ పని. సరేలే ఇంకా వెళ్ళు. ఇంతకీ ఆ అమ్మాయిని నాకు చూపించలేదు, ఎవరు? చూడు అక్కడ కూర్చొని ఉంది. ఆ బ్లాక్ డ్రెస్ అమ్మాయా? తన పేరు సోనియా కదా? హా అవును, నీకెలా తెలుసు? నందు అంటుంది, తను నా ఫ్రెండ్ వల్ల లవర్, అలా తెలుసు. మీరా, మరిప్పుడు? నందు, వాడికి తనకి బ్రేకప్ అయింది అని చెప్పాడు మరి. కిషోర్ మాటల్లో, మీరా అటు చూడు, మనవాడు ఎన్ని ఫీట్లు చేస్తున్నాడో, వాణ్ణి చూస్తుంటే కామెడీగా ఉంది. మీరా మాటల్లో, హా అవును, ఆ సోనియా వాణ్ణి వదలదు. అర్జున్ని చూస్తుంటే చాలా నవ్వొస్తుంది. నందు మాటలు, పాపం అర్జున్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. సరే నేను వెళ్ళి డ్యాన్స్ చేస్తాను, వెళ్ళేటప్పుడు చెప్పండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.